ప్రేమ చెప్పడానికి రెండు అక్షరాలు అయినా దక్కాలంటే జీవితకాలం సరిపోదు. ప్రేమ అనేది శరీరాలతోనో మనసుతోనో కాదు, ఆత్మతో కూడా ముడిపడే ఒక అందమైన అనుభూతి. ఈ లోకంలో ప్రేమకు చాలా ఉన్నత స్థానం ఉంది. ప్రేమకు కులం, మతం, ధనిక, పేద తారతమ్యాలు లేవు. అలాగే జీవించే లోకం, స్వభావం కూడా పరిగణలోకి రావు. ఒక పిశాచి స్వభావం ఉన్న అమ్మాయి తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ఒక మామూలు మనిషిని ప్రేమిస్తే తన ప్రేమను గెలుచుకోవడానికి ఏం చేసింది? తన ప్రేమతో పిశాచి రూపం నుంచి మానవ రూపాన్ని ఎలా పొందగలిగింది? అనే నా ఆలోచనలో నుండి జాలువారిన ఒక సస్పెన్స్ హారర్ లవ్ స్టోరీనే ఈ పిశాచి ప్రేమ. నాలోని కథకు బూస్టింగ్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ స్టోరీ టెల్లింగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్స్ కోసం బెల్ కొట్టడం మర్చిపోకండి. మోహిని విజయ్ ఇచ్చిన ఉంగరం చూసుకుంటూ విజయ్ని తలుచుకుంటూ బాధపడుతుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న మాయ మోహిని వద్దకు వచ్చి, మోహిని, నిన్నే ఆరాధిస్తూ నిన్నే అసుర సామ్రాజ్యానికి మహారాణి చేద్దామని మా గురువు బేతాళుడు అనుకుంటే నీచమైన కృశించే శరీరం కల ఒక మనిషి గురించి ఆలోచిస్తావా? ఎంత ధైర్యం నీకు అంటుంది. మోహిని, మాయా, ఎంత ధైర్యం ఉంటే నా అనుమతి లేకుండా నా మందిరానికి వచ్చి నన్నే ప్రశ్నిస్తున్నావు? ఏమన్నావు? అసుర సామ్రాజ్యానికి చక్రవర్తి అతను. చక్రవర్తి అంటే తనని నమ్ముకున్న వారిని రక్షిస్తూ ఉండేవాడు. అంతేకాని లోక వినాశనానికి తన స్వార్థం కోసం ఉపయోగించుకునేవాడు కాదు అనేసరికి మాయ, మోహిని, బేతాళుడు తప్ప నీకు మరెవరు గుర్తుండకూడదని ఉద్దేశంతోనే నీకు నీ గతం లేకుండా చేశారంటే ఆయనకి నీవంటే ఎంత ప్రేమో అర్థమవడం లేదా నీకు? ఆ మాటలకి మోహిని, మనం ప్రేమించే వాళ్ళు మనల్ని ప్రేమించాలనుకోవడం తప్పు కాదు. కానీ నా ప్రేమను పొందడం కోసం నన్నే ఇలా రక్తపిశాచిగా చేసి ఇక్కడే బంధించడం పైశాచికత్వమే అవుతుంది. నా గతం నాకు తెలియకపోయి ఉండవచ్చు, కానీ బేతాళుని నేను ఎప్పటికీ దక్కను, గుర్తుంచుకో. దానికి ఎంత పొగరు నీకు? నీవు మా గురువు బేతాళుడిని వరిస్తే ఆయన పట్టపురాణి అవుతావు, లేదా ఎప్పటికీ ఈ అడవిలోనే ఈ కోటలోనే బందీగా ఉండిపోతావు అనేసరికి మోహిని కోపంతో మాయా అని ఒక్కసారి గట్టిగా అరిచేసరికి మాయా ఎగిరి ఆ అంతఃపురం బయటపడుతుంది. ఒకటి గుర్తించుకో, నా నీడను కూడా ఆ బేతాళుడిని తాకనివ్వను. నేను ఎందుకు ఎవరి కోసం ఇక్కడ నిరీక్షిస్తున్నానో నాకు తెలియదు, కానీ నా మనసు చెప్పేదే చేస్తున్నాను. నా జీవితాంతం ఇదే కోటలో బందీ అయ్యి ఇక్కడే మరణించాల్సి వచ్చినా సరే ఆ బేతాళుడిని అంతం చేశాకే ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ కోపంతో చూసేసరికి మాయ కోపంతో అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, ఎంత పొగరే నీకు, నన్నే నీ శక్తితో గెంటేస్తావా? నీ బాధను రెట్టింపు చేయడానికైనా నీకు ఒక కుటుంబం ఉండేదని, నీ ప్రియుడు ఆత్మని ఆ బేతాళుడు ఒక దీవిలో బంధించాడని చెప్పాలనుకున్నాను. కానీ ఆ బేతాళుడు నన్ను ఎక్కడ అంతం చేసేస్తాడేమోననే భయంతో ఆగిపోయాను. అయినా ఇదంతా ఆ యోధుడు ఇచ్చిన ఉంగరం వల్లే కదా వచ్చింది. దానిని మోహిని అంత ప్రేమగా బాధపడుతూ చూస్తుందంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని మా గురువు గారికి చెప్పి తీరాల్సిందే అని మాయమైపోతుంది. ఇదంతా మోహిని మంచి కోరే అనామిక అనే ఆత్మ వింటుంది. కానీ అప్పటికే మోహిని బాధలో ఎంతో కాలం నిరీక్షిస్తుంది. ఇప్పుడు ఈ విషయం చెబితే తన బాధని మరింత పెంచిన దాన్ని అవుతానని పరిష్కారం కోసం ఆలోచిస్తూ మోహిని అపార జ్ఞానం కలిగినది. చాలా గ్రంథాలు, పురాణాలను అధ్యయనం చేస్తుంది. తనకి ఈ అంతఃపురం నుండి బయటపడాలనే ఆలోచన ఎందుకు రాలేదు? బహుశా ఆ మాంత్రికుడు తనకు వేసిన దిగ్బంధనం వల్లనే కావచ్చు. కానీ మోహినికి ఎలాగైనా సహాయం చేయాలి. తనకు ఈ సమస్య పరిష్కారం కోసం ఆలోచిస్తూ మోహినిని కలుస్తుంది. మోహినితో, మోహిని, ఏమైంది మోహిని? ఆ క్షుద్రమాయ ఇక్కడికి ఎందుకు వచ్చింది? అంత కోపంగా ఎందుకు వెళ్ళిందని అడుగుతుంది. దానికి మోహిని జరిగిందంతా చెబుతుంది. మోహిని, మాయ నీ మీద కోపంతో నిన్నేమి చేయలేక విజయ్ని ఏమైనా చేస్తుందా? లేక బేతాళుడికి ఈ విషయం చెప్తే విజయ్ని అతడుండే ప్రదేశంతో సహా సర్వనాశనం చేయగలడు అనేసరికి ఇంతలో అక్కడికి బేతాళుడు ప్రత్యక్షమవుతాడు. మోహిని, ఎంత ధైర్యం ఉంటే నా సృష్టి అయిన మాయాని ఎదిరిస్తావు? నిన్ను ఇంతలా కావాలని ఆరాటపడుతున్న నన్ను కాదని ఒక పురుగుతో సమానమైన వాడి గురించి నీవు ఎలా ఆలోచించగలవు అనేసరికి మోహిని, బేతాళ, ఏం మాట్లాడుతున్నా? విజయ్ ఒక వీరుడు. తన అవసరం ఉందని తెలుసుకుని తనకు ఏమాత్రం ఆలోచించకుండా ఒక రాజ్యాన్ని, ప్రజల్ని కాపాడి తన ప్రాణాలపై తెచ్చుకున్నాడు. ఒక క్షత్రియ కాంతగా కాపాడాల్సిన బాధ్యత నాది. అంతేకాని అతనిపై నాకు ఎలాంటి ప్రేమ వ్యామోహం లేవు. అయినా అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆపదలో ఉంటే రక్షించి పంపించేశాను. ఇకపై అతను ఇటువైపు వచ్చే పరిస్థితి కూడా లేదు. అయినా నీకెందుకు అంత ఉక్రోషం అంటూ బేతాళుడు విజయ్ని ఏమైనా చేస్తాడేమో అనే భయంతో చెబుతుంది. బేతాళుడు, సరే అయితే అతడు ఇకపై మళ్ళీ ఇక్కడ చూశాను, నీ సామ్రాట్కి పట్టిన గతే వాడికి పడుతుంది, జాగ్రత్త అంటాడు. సామ్రాట్ ఎవరు? నాకేమవుతాడు? అతన్ని ఏం చేసావు అని అడుగుతుంది. ఆవేశంలో సామ్రాట్ ఉనికిని అనవసరంగా తెచ్చానని కంగారు పడతాడు బేతాళుడు. నిన్నే బేతాళా, సామ్రాట్ ఎవరు అని గద్గద స్వరంతో అడుగుతుంది మోహిని. బేతాళుడు, నీ సహచరుడు, స్నేహితుడు, నిన్ను కాపాడాలని ప్రయత్నించి నా చేతిలో అంతమైనవాడు. నీ స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని, పరివారం పట్ల నీవు చూపే ప్రేమను కూడా నిన్ను తట్టుకోలేకపోయాను. అందుకే అందరినీ సర్వనాశనం చేసేశాను. అలాంటిది ఎవరో తెలియనివాడు నీ ఆలోచనలో నీ కంటి ముందు ఉన్నా తట్టుకోలేను. జాగ్రత్త. అయినా అసుర సామ్రాజ్యానికి కాబోయే పట్టపురానివి, నీ కాబోయే పతిపై వివాదం ఎందుకు చెప్పు అని ప్రేమగా చూస్తూ మాయమవుతాడు. మాయక మాత్రం బేతాళుడు ఆమెని మాటల యుద్ధంతో విడిచిపెట్టడం నచ్చక, గురుదేవా, మీరు చేస్తున్నది నాకు నచ్చడం లేదు. ఒక మామూలు అమ్మాయిని రక్తపిశాచం చేసి పొందాలనుకోవడం, ఆమె కోసమే పడుగాపులు కాయడం మీలాంటి చక్రవర్తికి తగునా అని అడుగుతుంది. దానికి బేతాళుడు, మాయా, తనేమీ సామాన్యమైన స్త్రీ కాదు. అష్టదిక్కులు ఏకమైనా ఆమె శక్తికి సరితూగవు. నవగ్రహాలు ఏకరాశిలో రాగా వాటికి శ్రీ మహావిష్ణువు నవగ్రహాలకు అధిపతిగా ఉన్న సమయాన సింహరాశిలో త్రిదేవి శక్తులు ఏకం చేసే సమయంలో వారి అంశతో మూల నక్షత్రాన్ని జన్మించింది. ఆమె నన్ను మనస్ఫూర్తిగా వివాహమాడి సంతానాన్ని కంటే మరల అసలు సామ్రాజ్యాన్ని పునరావృతం చేయగలను. ఆమె నిత్య సౌభాగ్యవతి కనుక నాకు మరణమే ఉండదు. మా సంతానం ఇంద్రాది దేవతల కంటే శక్తివంతులై ఉంటారు. ఒక నూతన స్వర్గాన్ని, ఒక నూతన లోకాన్ని సృష్టించి సమస్త దేవతలను అంతం చేసేస్తాను అంటూ వివరిస్తాడు. ఇక్కడ అవంతి రాజ్యానికి విజయ్ స్నేహితుడు తపస్య సమీకముని ఆశ్రమం నుండి వస్తాడు. రాజుగారి అనుమతితో రాజపరివారాన్ని దాటి విజయ్ని కలుసుకుంటాడు. విజయ్ చాలా రోజుల తర్వాత చూసిన తన ప్రాణమిత్రుణ్ణి చూసి సంతోషిస్తాడు. తన తల్లి గురించి, సమీకముని గురించి, ఆశ్రమవాసుల గురించి, వారి యోగక్షేమ సమాచారం తెలుసుకుంటాడు. అందరూ బాగా ఉన్నారని, నీవెలా ఉన్నావని, నీ లక్ష్య సాధన ఎక్కడి వరకు వచ్చిందని అడుగుతాడు. దానికి ఆ దిశగానే అడుగులు వేస్తున్నాను. మా నాన్నగారు చనిపోవడానికి ముందు రాజ్యంలో ఏవో జరిగాయి. అవేంటో తెలుసుకోవాలి. వాటి ఆధారంగా నా ప్రయాణాన్ని, ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. దానికోసం నేను ఈ రాజ్యంలోని ఉండి అన్నీ తెలుసుకోవాలి. అమ్మకి ఈ విషయాలేమీ తెలియవు. నీకు తెలుసు కదా, నాన్నగారు చనిపోయాక మానసికంగా కోలుకోవడానికి చాలా కాలం పట్టింది ఆమెకు అని చెబుతాడు. చావుతో పోరాటం అవసరమా అని అడుగుతాడు తపస్య. నీవు నా గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. కానీ నేను ఆ రక్త పిశాచి వల్ల మా నాన్నగారి లాంటి వాళ్ళు ఎంతోమంది చనిపోయారో, ఎన్ని కుటుంబాలు ఇప్పటికీ ఆవేదన చెందుతున్నాయో ఆలోచిస్తున్నాను. మా నాన్న ఒక రాజ్యానికి మహామంత్రి. ఎన్నో వేల మంది సైన్యాన్ని, యుద్ధ వ్యూహాల్ని ఛేదించగలిగిన వారికే ఇలాంటి ప్రమాదం జరిగితే ఇక సామాన్య ప్రజలు ఎలా ప్రశాంతంగా జీవించగలుగుతారు అంటూ తన పిడికిళ్ళు బిగిస్తూ, ఆ రక్త పిశాచిని నా చేతులతో చంపే వరకు నా కోపం, ఇన్నాళ్ళ నా ఆవేదన తగ్గదు. ఇంతలో గాలికి విజయ్ వేసుకున్న చొక్కా పై గుండీలు లేకపోవడంతో తగిలి గాయాన్ని చూస్తాడు తపస్య. ఏమైంది విజయ్, ఏంటా గాయం అని అడిగేసరికి పిశాచి మీద కోపం కాస్త ప్రేయసిపై ప్రేమగా మారుతుంది. ప్రేమ యుద్ధంలో తగిలిన గాయం అది అంటాడు చిరునవ్వు చిందిస్తూ. ఏంటి, ఏమన్నా అంటే నా మిత్రుడు ప్రేమలో కూడా పడ్డాడా అంటాడు తపస్య. ఎంత ప్రేమైనా అలా గాయపరచడానికి మనసెలా వచ్చింది తనకు అని అడుగుతాడు. ప్రేమలోనూ యుద్ధంలోనూ గాయాలు తప్పవు కదా. యుద్ధంలో శరీరానికి తగిలితే ప్రేమలో మనసుకు తగులుతాయి అంటూ అంతలోనే బాధపడడం గమనిస్తాడు తపస్య. ఏమైంది విజయ్ అని అడిగేసరికి వారి మధ్య జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. ఆమె మళ్ళీ నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడకుండా వెళ్ళిపోయింది మిత్రమా అంటూ నిట్టూరుస్తాడు. తపస్య అంతా విని, చూడు విజయ్, తన కుటుంబ సభ్యులు లేనప్పుడు నీకు ఆ ఇంట్లో ఆతిథ్యం ఇవ్వడమే ఎక్కువ. అలాంటిది ఆమె చెయ్యి పట్టుకుంటే కోపం రాదా? ఏ భారతీయ స్త్రీకైనా కోపం వస్తుంది. కానీ అంత కోపంలోనూ నీపై చెయ్యి చేసుకోలేదు. పైగా నీకు తగిలిన గాయానికి అంతలా విలవిల్లాడిందంటే ఖచ్చితంగా ఆమెకు నీపై ప్రేమ ఉంది. నా అంచనా సరైందైతే ఆమె నీ గురించి ఆలోచిస్తూ నీ గుర్తుగా ఇచ్చిన ఉంగరాన్ని చూస్తూ కూర్చుంటుంది. విజయ్, కానీ ఈ జన్మలో నన్ను కలవడం జరగదని చెప్పింది కదా అంటాడు నిరుత్సాహంగా. దానికి తపస్య, కోపంలోనూ బాధలోనూ సవాలక్ష అంటాం. వాటినే కూర్చుని ఉంటే ఎలా? కోరిన సుందరాంగిని వదిలి విచారమేల మిత్రమా అనేసరికి విజయ్కి పట్టరాని సంతోషంలో నీవు నా బాధను తీర్చడానికి వచ్చినట్టున్నావు అంటూ ఆలింగనం చేసుకుంటాడు. ఈ ప్రేమంతా మా సోదరి మోహినికి కూడా ఉంచాయి అంటూ ఆట పట్టిస్తూ తను వచ్చిన విషయం గుర్తొస్తుంది అతనికి. విజయ్, నీపై చెడు క్షుద్రదృష్టి అధికంగా ఉందంట గురువుగారు చెప్పారు. ఈ రక్షాతాడు అమ్మవారి పూజలో పెట్టి 15 సంవత్సరాలుగా పూజ చేశారు. దీనిని నీ చేతికి కట్టమన్నారు. దీనివల్ల నీవు చేయాల్సిన పనిలో ఎలాంటి అవరోధం లేకుండా విజయుడివై తిరిగి వస్తావని ఆయన మాటగా నీకిది ఇవ్వమన్నారు. విజయ్ సరే అని ఆ రక్షాతాడుని చేతికి కట్టించుకుంటాడు. అయితే మోహినిని మర్చిపోయినట్టే కదా అంటాడు తపస్య ఆట పట్టిస్తూ. విజయ్, అమ్మో నా వల్ల కాదు ఈ విరహవేదన. కవులు కావ్యాల్లో రాస్తే ఏమో అనుకున్నాను, అనుభవానికి వస్తే కానీ తెలియలేదు ఆ బాధ. ఎంతటి వీరుడనైనా కంటి చూపుతో లొంగ తీసుకునే సత్తా ఆడవారికి మాత్రమే ఉంటుంది. రేపే మనం మోహిని వద్దకు ప్రయాణం అంటాడు విజయ్. ఇంతకీ అనామిక ఆత్మగా ఏం చేయబోతుంది? విజయ్ మోహినిని కలవడం తెలిస్తే భైరవుడు మాయా ఏం చేస్తారు? సమీకముని రక్షాతాడుతో విజయ్ మోహినిని కలవగలడా? Stay tuned to next episode. Thank you for watching.